Hi friends, welcome back to my channel Sandy Rammi vlogs. So ఈరోజు అయితే మా బావ అయితే thumbnail అయితే నేర్చుకుంటున్నాడు అనమాట. సో మీరు కూడా నేర్చుకోండి, ఆయన ఎట్లా చేస్తాడో చూడండి.
నాకు రాదు కదా thumbnail.
అదే నేర్చుకో, చూద్దాం ఎట్లా చేస్తాడు. ఇట్లా మస్తు వస్తుందిలే, కొద్దిగా లోపల గుస కనిపించవు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మైక్ ఇట్లానే పెట్టుకుంటారు ఎవరన్నా?
ఇట్లా పెట్టుకోవచ్చు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఇట్లా పెట్టుకోవాలి మరి. నువ్వు పెట్టుకున్నావు?
ఇట్లా పెట్టుకోవాలి.
Your insult B.
నేను చేసే thumbnails చూస్తారు కదా, అవేం నేను షాప్లో చేయించుకోను, నేనే వేసుకుంటా, నా సొంత కష్టార్జితం అది.
సరే సార్, అది
ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు?
యాప్ ఓపెన్ చేస్తున్నా. ఇక్కడ పెట్టు.
కాదు, ఏం నేర్చుకుంటున్నారు?
Thumbnail.
Thumbnail నేర్చుకుంటున్నారా? సరే, ఎట్లా చేయాలో చెప్పండి కొద్దిగా.
128 into 728 thumbnail.
thumbnail size, ఇది thumbnail Size అనమాట. యాప్ ఓపెన్ చేయగానే సో ఈ సైజ్ని సెలెక్ట్ చేసుకొని వైట్ బ్యానర్ అయితే వస్తుంది.
తర్వాత ఇక్కడ ఒక 3 లైన్స్ ఉంటుంది. దాన్ని
సో మీకు thumbnail ఎలా చేయాలి అని చేసుకోవాలి అంటే నాది ఇంకొక ఛానల్ ఉంది, అందులో నేనైతే అప్లోడ్ చేస్తా, చూడండి.
ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ తీసుకోవాలి కదా. ఏమైంది కలరు?
ఒకసారి నేను చేయించిన thumbnails అండ్
ఎల్లోనే కదా తీసుకునేది.
నేను చేసిన thumbnails అన్నీ మీరు చూస్తున్నారు కదా, నావన్నీ thumbnails నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా, సో అవి అనమాట. సో ఇక్కడ చూడండి, ఇవన్నీ నేను చేసిన thumbnails అనమాట. సో ఇది నా టెక్ ఛానల్ thumbnail. సో ఈ విధంగా చేస్తా నేర్చుకుంటా అని చెప్పారనమాట, అందుకే నేర్పిస్తున్నాను, మీరు కూడా నేర్చుకోండి.
అన్న లేచిండు, అన్న లేసిండు.
సో ఇది మా ఫస్ట్ వ్లాగ్, మీకు వీడియో పెట్టినా కదా. సో ఓకే, ఇంకా నేర్పించండి మీరు. సో ఈ విధంగా మీరు నేర్చుకోవాలంటే ఫస్ట్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఛానల్కి అట్రాక్ట్గా ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ తీసుకోవాలి. మనకి అట్రాక్ట్గా ఉండే కలర్స్ ఏవంటే green, dark green and dark green అంటే, సో డార్క్ గ్రీన్ అంటే ఇది, అది కాదు, మనకి ఇక్కడ కలర్ ఉంది కదా, ఇది ఇట్లా వస్తే ఇక్కడ పైన మనకు చేంజ్ అవుతుంటుంది. సో చూడండి, వైట్, గ్రీన్, సో ఈ కలర్
అంత స్పీడ్ చూపిస్తే ఎట్లా వాళ్ళకి?
మనం ఇక్కడ ఇచ్చేది ఇక్కడ వైట్ ఇది చిన్న రౌండ్ ఉంది కదా, అది ఎక్కడ అయితే తీసుకెళ్తే అక్కడ అది కలర్ సెలెక్ట్ అయిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, నేను ఒక 3-4 డేస్ నుంచి thumbnail నేర్పిస్తున్నాను.
ఇదేం వచ్చింది?
నిజంగా కదా?
కాదు, చెప్పు.
చూపి చూపి. సో ఇది రాదంట, అది ఎడిటింగ్లో పో చెప్తున్నా. పెన్సిల్ దాన్ని క్లిక్ చేయి. పెన్సిల్ దాన్ని క్లిక్ చేసినావా? దీన్ని రౌండ్ లేదా దాన్ని ఆప్షన్ బ్లర్లో పెట్టుకుంటాం కదా.
ఇక్కడ చెప్పి వాళ్ళకి.
ఫ్రెండ్స్, మీకు thumbnails నేర్చుకోవాలంటే నాకు కామెంట్ చేయండి. నేను ఒక వీడియో క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు చేసి నేను వీడియో నా టెక్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను, మీరు చూద్దురు కానీ.
సకారాధన నేర్పిస్తాను.
సరే ఫ్రెండ్స్, thumbnail నేర్పిస్తారంట, నేర్చుకోండి. మా బావ చేసినది ఒక thumbnail చూపిస్తాను నీకు.
ఇది అల్ల బ్లర్ కావాలి కదా.
అంటే నువ్వు మళ్ళీ మటన్ చేస్తున్నావా? దాన్ని ఎడిటింగ్ పెన్సిల్ నువ్వు ఎందుకు అప్పుడే దాన్ని బ్యాక్గ్రౌండ్లో తెచ్చినావు?
మటన్ ఇది ఉంది.
ఇట్లా ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి నేర్పించాలంటే ఒక కోర్స్ చేసుకొని రావాలి మనం.
దీన్ని ఇట్లా చేసుకోవాలి. హార్డ్నెస్ తక్కువ పెట్టుకుంటాం.
దానికి అవసరం లేదు, దానికి బ్యాక్గ్రౌండ్ ఏమి ఉండదు.
అవును కదా, మరి చెప్పాలి కదా ఆ విషయం. మీరు ఇప్పుడు చెప్తున్నారు, అప్పుడే చెప్పాలి కదా.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
నన్ను నా పనిలో ఉన్నా కొంతకాలం. నెక్స్ట్ ఇమేజ్ ఇంకోటి తీసుకుంటున్నాను.
ఫ్రెండ్స్, మా హోమ్ టూర్ అయితే మీకు ఒక వీడియో చేసి పెడతాను, దాన్ని కూడా చూద్దురు. మాది చాలా ఇరుకిల్లు. ఎంతో ఇంట్రెస్ట్ పెట్టి చేస్తున్నాను లెక్క యాక్టింగ్.
నా బాలు, రేయ్ నువ్వు నటుడు అవరా, పెద్ద ఆర్టిస్ట్ అవుతారా అని చెప్పాడు. నేనా?
నీకెందుకు కావాలి? చేస్తున్నా కొద్దిగా. ఇంకా మీరు తీసుకుంటా. ఇదేం డబ్బా షేప్ వచ్చా?
నువ్వు దాన్ని బ్లర్ చేయలేము.
నీ మైక్ ఆఫ్ అయింది,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మైక్ ఆఫ్ అయింది.
ఆనైంది. దాన్ని బ్లర్ చేసలేను, దాన్ని చేసిన బ్లర్
మరి ఏంది డబ్బా షేప్ వచ్చింది అంటున్నావు?
ఇట్ చేయాలి కదా.
గ్యాప్స్ అంటే అట్లా కాదు, ఇట్లా. అసలు నువ్వు ఏది పెట్టినావు? రౌండ్ పెట్టినావు, స్క్వేర్ పెట్టాలి.
స్క్వేర్ పెట్టినాక రౌండ్ పెట్టాలంటే
అరే ఫోటో జూమ్ చేస్తాను నాయన. అరే గ్యాప్ అంటే
ఇప్పుడు రౌండ్ చేసి పెట్టుకున్నాను.
ఇప్పుడు రౌండ్ పెట్టు. thumbnail అంతా అయిపోయిన తర్వాత ఏ విధంగా thumbnail చేశారో చూపిస్తాను. వాటరే మరి తను thumbnail చేసేదంతా మీకు చూపించాలంటే వీడియో మస్తు లెంత్ అయిపోతుంది, ఇంకా మీరు చూడరు కాబట్టి thumbnail అయినాక చూపిస్తా. ఒకవేళ మీకు thumbnail నేర్చుకోవాలని ఉంటే నా టెక్ ఛానల్లో అప్లోడ్ చేస్తా, ఇందులో కామెంట్ చేయండి. ఓకే, ఈ వీడియో కింద కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్ ఫైనలీ మా బావ thumbnail అయితే కంప్లీట్ చేశాడు. ఏదో అలా చూద్దాం, చూపి. ఏదో ఫంట్ కలర్ మారుస్తాడంట, వెయిట్ చేద్దాం. అది ఎల్లోనా ఫ్రెండ్స్?
ఎల్లో లాంటిది,
అది ఎల్లో, అది ఎల్లోనా ఫ్రెండ్స్?
ఎల్లో లాంటిది.
ఇది గ్రీన్ ఫ్రెండ్స్.
ఇది ఉల్టా అనిపిస్తుందా?
ఇది ఉల్టానే కనిపిస్తుంది. ఒక నిమిషం, ఇది ఇంతేనా కంప్లీట్ ఫినిషా?
ఫినిష్.
డౌన్లోడ్ చేసి చెప్తా. నా thumbnail and తన thumbnail కంపేర్ చేసి చూద్దాం ఫ్రెండ్స్.
నేనే
మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను నేను.
నేనే
సో ఫ్రెండ్స్ ఇది నా thumbnail నేను చేసింది. సో నేను రాసిన టైటిల్ కానీ నేను సెట్ చేసిన ఇమోజీస్ కానీ ఇవన్నీ కరెక్ట్గా సెట్ అయిపోయాయి. నేను ఎంత కష్టపడి ఇవన్నీ చేశాను అనమాట. సో ఇది చేసిందేమో ఈ మా బావ. ఇది నైట్ మొత్తం కష్టపడి నేర్పించిన ఆయన ఎట్లా ఒకటి ఇది నేను నేర్పించిన కాబట్టి అది అట్లా చేసిండు.
ఇదే బాగుంది కదా. ఇది చూడు, ఇది చూడు.
ఇది ఇప్పుడు తను ఓన్గా చేసిండు అనమాట. నైట్ అంతా నేర్చుకునేది అది సేమ్ ప్రాక్టీస్ అనమాట. ఇంకోటి నువ్వు ఇక్కడ చూడు కొద్దిగా, నువ్వు ఇట్లా కాదు, నువ్వు ఓన్గా చేయాల, ఆ ఓన్గా కాదు.
మరి ఇప్పుడు కొనగానే చేసిన.
షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
నేను నైట్ రాత్రి చూపించలేనా దాన్ని? అది కాదు, నువ్వు ఓన్ పిక్స్ తీసుకొని ఓన్గా నువ్వు అన్ని ఫండ్స్ కానీ ఓన్గా చెయ్యి. ఒకటే టాపిక్ ఒకటే పిక్స్ అవి నేను చూపించినట్టువి నువ్వు అదే ప్రాసెసే ఫాలో అవుతావు అదనమాట. సో ఫ్రెండ్స్ మా బావ thumbnail అయితే అదనమాట. సో ఎంతో కష్టపడి నేర్పించిన, నాకు హెల్ప్ చేస్తాడని, కానీ హెల్ప్ చేయడు. సో ఇంకంతే, ఇంకేం చెప్తావు చెప్పు.
Okay friends, bye.
చాలు చాలు చాలు, ఈ మాత్రం చాలు, పదండి.
అందరు బాగుండండి.
ఓకే ఫ్రెండ్స్, మా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe to
my channel.
My channel. Thanks for watching. మళ్ళీ వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye.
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 Bye bye.